Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక కమర్షియల్ రోడ్డు ఫేసింగ్లో మనకి అపార్ట్మెంట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్నారు కదండి, రోడ్డు అయితే మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట. ఇది గుణదల సాయి మెస్ దగ్గర అండి. ఇక్కడ సాయి మెస్ అంటే మంచి ఫేమస్ అన్నమాట. ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అన్నమాట. ఇది రీసేల్ ప్లాట్ అండి. టోటల్ SFT వచ్చేసి 1250 వస్తుందండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 960 వస్తుంది. మనకి ల్యాండ్ షేర్ అయితే 38 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, వుడ్ వర్క్ ఉంది, మనకి లిఫ్ట్ ఉంది, ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. రోడ్డు అయితే మాత్రం 60 ఫీట్ రోడ్డు అన్నమాట. మంచి కమర్షియల్ ఏరియా అన్నమాట ఇది. కాస్ట్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్గా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే కండిషన్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ 38 గజాలు ల్యాండ్ షేర్ అంటే మనకి గజం వచ్చేసి 1,00,000 రూపాయల వరకు ఉందండి. అంటే మనకి సైట్ కాస్ట్ వచ్చి దగ్గర దగ్గరగా 38 లక్షల వరకు ఉందండి. ఈ ప్లాట్ అయితే రెంట్కి ఇచ్చుకున్నా కూడా 12,000 అయితే రెంట్ వస్తుంది. ఆఫీస్కి ఇచ్చుకుంటే 15,000 వరకు వస్తుందండి. ఎందుకంటే ఇది కమర్షియల్ రోడ్డు ఫేసింగ్ ఉంది కాబట్టి మనకి ఆఫీస్ పర్పస్ అయితే 15,000 వరకు అయితే రెంట్ వస్తుంది. మీకు ఆ కాస్ట్ వివరాలు కూడా చెప్తానండి. మనకి ఎల్ షేప్ డైనింగ్ అన్నమాట. అలాగే కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటది. బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా ఉంటాయండి. మనకి లో కాస్ట్లోనే వస్తుందండి ఈ ఫ్లాట్ అయితే. వీళ్ళు రీసెంట్గా పెయింట్స్ కూడా వేయడం జరిగిందండి.
మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేసి నచ్చితే కనుక మీరు ఫైనల్గా కాస్ట్ అనేది మేము చెప్తాము, మాట్లాడుకోవచ్చండి. మనకి ఇక్కడ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చేసి హాఫ్ కేఎం వస్తుందండి. అలాగే గుణదల మెయిన్ సెంటర్ వచ్చేసి హాఫ్ కేఎం ఉంటుందండి. జస్ట్ ఒక 1 km వెళ్తే మనకి రమేష్ హాస్పిటల్ వస్తుంది, వెటనరీ కాలనీ, అలాగే నోవెటెల్, అలాగే భారతీ నగర్, ఇవన్నీ కూడా జస్ట్ 1 km డిస్టెన్స్లో అయితే మనకు ఉంటాయండి ఈ ప్లాట్ కాడ నుంచి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం 48 లక్షలు చెప్తున్నారండి. నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ ఉండొచ్చండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.